Good morning. Good morning. First of all నా పేరు మనీషా, మాది కుత్బుల్లాపూర్. నన్ను ఈ ప్లాట్ఫామ్కి పరిచయం చేసింది, మిమ్మల్ని కూడా ఎవరో ఒకరు చేసినా మీ అంతా మీరు వచ్చిరా? ఫస్ట్ సార్ ఫోన్ చేసి ఇందాక వచ్చిన, అవునా కదా? లాక్కొచ్చిరాలు. నన్ను కూడా చూస్తే చిన్నవన్నా పెద్దవన్నా? చిన్ననే ఉన్నా. ఇట్లాంటి ఒక మీటింగ్కి నేను రావాలంటే ఎనిమిది నెలల టైం తీసుకున్నా, ఎయిట్ మంత్స్. ఎందుకు తీసుకున్నావు మేడం అంటే, చూస్తే ఏం కనిపించినాయి? సార్ చెప్పింది కదా ప్రొఫైల్, సబ్బులు పేస్ట్. నేను చేసే డిగ్రీ, అక్క చేసేది ఎంబీఏ, ఏమన్నా మ్యాచ్ అవుతుంది దీనికి? ఇంతంత కూడా సింక్ లేదు, అవునా కదా? వింటాం అప్పుడు వినాం. డిగ్రీ చేస్తున్నా కాబట్టి జర ఈగో ఉంటుందా ఉండదా? ఆ, అట్లా ఆ డిగ్రీ అన్న పట్టతోని వినకుండా ఎనిమిది నెలలు టైం వేస్ట్ చేస్తే అక్క చేసుకుంటా పోయింది, నేను చూసుకుంటా కూర్చున్నా. ఎయిట్ మంత్స్ పార్ట్ టైం చేసిన తను నలభై వేలు వచ్చినప్పుడు అప్పుడు రియలైజ్ అయినా. నలభై వేలను చూసి రియలైజ్ అయినా కానీ మళ్ళీ అనుకున్నా, గిన్ని రోజుల నుంచి ఆమె పిలుస్తే నేను పోతలేను కదా, నా అంతా నేను ఫోన్ చేసి పోతే గలీజ్గా ఉంటుంది, ఈ నొల్లంతా నేను పెట్టుకుంటే నాకు వద్దులే అని లైట్ తీసుకున్నా. కాకపోతే నేను వచ్చింది ఇప్పుడు డబ్బులు వస్తున్నాయి. కాకపోతే నేను వచ్చింది డబ్బు కోసం రాలే, హెల్త్ పర్పస్ వచ్చింది బిజినెస్. మమ్మీకి ఏంటంటే చెస్ట్ పెయిన్ ఉంటుంది, హార్ట్ దగ్గర పెయిన్ వచ్చేది. ఒక హాఫ్ కిలోమీటర్ కూడా మమ్మీ నడవదు, దమ్ వస్తుంది బాగా, బాడీ పెయిన్స్ ఉంటుంది, పెయిన్ కిల్లర్ టాబ్లెట్ లేదు మమ్మీ నిద్రపోదు. అట్లాంటి సివియర్ కండిషన్లో అక్కకి అంటే రెండే బస్సులు ఉంటాయి మా విలేజ్కి. అక్క ఎంబీఏ కాలేజ్ ఎక్కాలి కాబట్టి seven thirty bus seven twenty ఫైవ్కి వస్తుంది మా ఊళ్ళకి. ఆ బస్సు ఎక్కాలి, ఎవరమైనా కాలేజ్ పోవాలంటే ఆ బస్సు ఎక్కాలి మేము. అట్లా ఆ బస్సు ఎక్కినప్పుడు అక్క అడిగింది, నువ్వు కాలేజీ పోతున్నావు మంచిగా, మమ్మీ ఎందుకు అని అడిగినప్పుడు, మమ్మీకి ఇది కండిషన్ అక్క, హాస్పిటల్ చూపిస్తా నేను కాలేజీకి వెళ్తా అని చెప్పినప్పుడు, వన్ రూపీ ఇన్కమ్ రానప్పుడు నీకు చెప్పినా, కాకపోతే నువ్వు వింటలేవు, ఇప్పుడు నాకు నలభై వేలు వస్తున్నాయి, నీకు నలభై వేలు కూడా అవసరం లేకపోవచ్చు, కానీ మీ మమ్మీ ఆరోగ్యం కోసం ఒక మీటింగ్కి వచ్చేది ఏందో తెలుసుకోరా, ఎంతో మంది అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఆరోగ్యం పొంది డబ్బులు సంపాదిస్తున్నారు, ఇలా నీకు డబ్బులు అవసరం లేకపోవచ్చు, హెల్త్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెంట్ కదా అని చెప్పింది. ఇంపార్టెంటా కదా? హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ మా అమ్మ ఆరోగ్యం నాకు ఇంపార్టెంట్. అది ఒక్కటే మాట కనెక్ట్ అయ్యి ఇట్లాంటి నా ఫస్ట్ మీటింగ్ ఇబ్రహీంపట్నం ఎంఎస్ఎస్ఆర్ గురుగారు మీటింగ్ అటెండ్ అయినా. అక్కడ మీటింగ్ నాకు అటెండ్ అయ్యి క్లారిటీ తీసుకున్న తర్వాత వంట నూనె ఒక్కటే నేను చేంజ్ చేస్తాను. మా ఇంట్లో మమ్మీకి చెస్ట్ పెయిన్, దమ్ము రావడం, body pains, gas trouble, weight ఇవన్నీ మంచి రిజల్ట్స్ వచ్చినాయి. తర్వాత థర్డ్ మంత్ బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కోసం తీసుకున్నాం. అప్పటికి ఒక టూ టైమ్స్ మమ్మీకి మేము బ్లడ్ ఎక్కించినాం. మూడోసారి ఎక్కించే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇట్లాంటి ఒక ఐదారు మీటింగ్స్ అటెండ్ అయ్యి కొంచెం దీని గురించి గూగుల్లో సెర్చ్ చేసి క్లారిటీ తీసుకొని ఒక సిక్స్ పర్సెంట్ ఉండే బ్లడ్. అట్లాంటి మన నాలుగు నాలుగు నెలలు సప్లిమెంట్స్ యూజ్ చేస్తే ట్వెల్వ్ పర్సెంట్కి వచ్చింది. కొన్ని లక్షలు ఖర్చులు పెట్టడం వల్ల హాస్పిటల్ మెట్టెక్కనే మేము బంద్ చేసినాం. హెల్త్ పర్పస్లో నేను బాగున్నా. మా అమ్మ లాంటి వాళ్ళు ఎంతో మంది అమ్మలు సొసైటీలో ఉంటారు. నా వల్ల ఒక పది మంది అమ్మల కన్నా నేను హెల్త్ ఇవ్వాలి అన్న కాన్సెప్ట్తోని చిన్న ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన. నాకు వచ్చిన రిజల్ట్స్ పది మంది చెప్తే మేము మనం తప్పు చేసినామా? ఏం చేయట్లేదు. పది మందికి మన వల్ల మంచి చేసినాం తప్ప మనం మునుగుతలేం, వేరే వాళ్ళని కూడా ముంచుతలేం. పది మందికి మన వల్ల మంచి జరుగుతుంది అన్న కాన్సెప్ట్తోని చిన్న ఈ బిజినెస్ నాకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, ఇట్లా అందరికీ చెప్పుకుంటూ పోతే ఫస్ట్ ఇన్కమ్ నా వరకు నేను కొన్నప్పుడు ఒక తొంభై రూపాయలు వచ్చింది. ఇప్పుడు లాస్ట్ మంత్ హైయెస్ట్ ఇన్కమ్ ఎనభై రెండు వేల నాలుగు వందల అరవై.
నాకు అకౌంట్ అట్లుందా? ఉందా? ఎనభై రెండు వేలు తీసుకున్న అమ్మాయిలా ఉన్నానా? లేవు. కాకపోతే పైసలు అయితే చాలా ఉన్నాయి. నేను మీటింగ్కి రానప్పుడు ఏమనుకున్నా అంటే, ఈ ఎంబీఏ చేస్తుంది జ్యోతక్క మా అక్కకి గైడెన్స్ ఇస్తుంది, గిమ్మ వైకి సబ్బుల పేస్ట్ దాకా చేస్తుంది, నన్ను కూడా గిల్లలాక్క పోతుంది ఏంది అనుకున్నా. కాకపోతే ఒక మీటింగ్కి వచ్చి ఒక సిక్స్ మంత్స్ అక్క వాళ్ళతో నేను జర్నీ చేస్తే డబ్బు సబ్బుల కంపెనీ కాదు, కొన్ని లక్షల కోట్ల ఇన్కమ్ ఉంది సబ్బుల ప్లేస్ల వెనుక అనేసి క్లారిటీ వచ్చింది. ఓకేనా? మీకు మేము ఇంటికి వచ్చి చెప్తే ఇది చిన్నగా కనిపిస్తా పెద్దగా కనిపిస్తుందా? చీప్గా చూస్తారు మమ్మల్ని ఒక్కొక్కరు, అవునా కదా? ఈ పిల్ల గిది చేస్తుంది ఏం రోగం పుట్టింది అనుకుంటారు, అవునా కదా? ఈడికి వస్తే అట్లాంటిది కాదు, ఇది చాలా పెద్ద ఇండస్ట్రీ. ఈ ఇండస్ట్రీని నేను టేకప్ చేస్తే నా లైఫ్ చేంజ్ అయితే నాతో పాటు ఒక పది మంది నేను లైఫ్ చేంజ్ చేస్తాను. అర్థమవుతుందా? అర్థమవుతుందా? వింటే అర్థమవుతుంది, వినకపోతే క్లారిటీ తీసుకుంటే అర్థమవుతుంది. నువ్వు ఎట్లా చూస్తే అట్లా, అవునా కదా? వీళ్ళకి ఇన్కమ్లు వస్తున్నాయి, మీ సోదంతా మాకెందుకమ్మా, ఫస్ట్ మాకు ఎట్లా వస్తాయి ఎప్పుడు అనిపిస్తుందా? అనిపిస్తలేదా? చెప్పాలా? కావాలా? Good morning. Good morning. పైసలు ఎట్లా వస్తున్నాయి అంటే మా వాళ్ళకి తెలుసు, పాత వాళ్ళకు మేము ఏమేం చేసినాక వీళ్ళు ఏమేమి చేస్తారో వాళ్ళకి క్లారిటీ ఉంది. ఇక వీళ్ళు మాట్లాడినాక వీళ్ళు చెప్తారా అనుకుంటారు. కొత్త వాళ్ళకి అనిపిస్తుంది ఈ సోది నాకెందుకు, ఫస్ట్ నాకు ఎట్లా వస్తాయి ఎప్పుడు నాకు వస్తాయని నువ్వు ఇందాక లాక్కొచ్చినావు కదా, ఇంకెంతసేపు వినాలమ్మా అంటారు, అవునా కదా? డబ్బులు ఎట్లా వస్తున్నాయి అని చెప్పడానికి ఒక ఫైవ్ ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ అంతే. ఇప్పటిదాకా బాగుందా?
అవును, బాగుంది.
బాగుందా బాలేదా? కొందరికి నచ్చుతుంది, కొందరు నచ్చదు. మేము చెప్పేటివి అన్ని కొందరు కొందరు అనుకుంటారు మస్తు డైలాగులు చెప్తారు ఇలా అనిపిస్తుంది. కాకపోతే ఒక సిక్స్ మంత్స్ మాతో జర్నీ చేస్తే ఇవి డైలాగులా రియాలిటీయా అర్థమవుతుంది, అవునా కదా? డబ్బులు ఎట్లా వస్తున్నాయి అంటే అంటే పెద్ద డెప్త్ ఏం చెప్పా, ఆల్రెడీ వన్ అవుతుంది టైం. తర్వాత నెక్స్ట్ మీటింగ్లో ఇంకొంచెం క్లారిటీ తీసుకుందరు. కానీ ఎగ్జాంపుల్ బయట ప్రొడక్ట్స్ అంటే థమ్స్అప్ మంచిదా కొబ్బరి బొండ మంచిదా?
కొబ్బరి బొండ
కొబ్బరి బొండ మంచిది, న్యాచురల్. థమ్స్అప్
మంచిగా ఆర్టిఫిషియల్.
ఇగో ఏదన్నా ఒకటి ఇట్లా నన్న ఇట్లా నావు ఏదన్నా అనుర్రి, నేను నా నుంచి ఆన్సర్ వస్తుంది. మీరు ఏమనకుండా సైలెంట్ ఇట్లా చూసిరు అనుకో, నేను మాట్లాడే భాష నాకు అర్థమవుతుందా అర్థమవుతుందా నాకు డౌట్ వస్తుంది, అవునా కదా? మీరు ఎవరికైనా ముచ్చట పోయి చెప్పిర్రు అనుకో, జనాలు ఏదన్నా ఆవు అంటేనే నీకు చెప్పాలి అనిపిస్తుంది. ఏమనకపోతే అమ్మ ఈయన చెప్ప వాళ్ళు నా సావు నేను చచ్చింది బెటర్ అనిపిస్తుంది బయట, అవునా కదా? కాబట్టి కొంచెం రెస్పాండ్ అవ్వండి. Good morning. అందరికి మాటలు వస్తాయి కదా, మరి రెస్పాండ్ అవ్వచ్చు కదా. Thank you. Thums Up మంచిదా కొబ్బరి బొండ మంచిదా? ఇగో ఒరిజినాలిటీ ఇది, లోపలికి తీసి ఇట్లా వస్తుంది, అవునా కదా? కొబ్బరి బొండ మంచిది, థమ్స్ అప్ కాదు. అందరు కాదనే చెప్పారు. మీరు ఆ నుంచి వస్తుంటే ఈ నుంచి వస్తుంటే మా వాళ్ళు ఏమైనా ట్రైనింగ్ ఇచ్చిరా, మా మేడం ఇట్లా అడుగుతుంది, మీరు ఇది మంచిది అని చెప్పరు, ఇది మంచిది అని చెప్పొద్దు అని చెప్పిరా? ఎవరేం చెప్పాలి, మీ ఒరిజినాలిటీ మీ లోపల నుంచి మీరే చెప్పిరా, అవునా కదా? థమ్స్ అప్ మంచిది కాదు, కొబ్బరి బొండ మంచిది మేడం అని చెప్పారు. కాకపోతే మనం రెగ్యులర్గా ఇంటికి చుట్టం వస్తే ఇప్పుడు గట్టి ఎండ కొడితే మనం తాగేది ఏంది? బయటికి పోయి మంచిది కాదని తెలిసినా అట్టే పోతున్నాం దారి, అవునా కాదా? ఎందుకు అట్లా? ఆ, తక్కువ రేట్ వస్తుందా? తక్కువ రేట్ వస్తుందా? వంద రూపాయలు అది థమ్స్ అప్, అవునా కదా? నువ్వు మంచి కొబ్బరి బొండలు ఒక రెండన్నా మూడన్నా వస్తే రావా? దానికంటే డబల్ ఎనర్జీ వస్తుంది, అవునా కదా? ఆ, కాకపోతే మంచిది కాదని తెలిసినా చెడెంబడి పోతున్నాం. థమ్స్ అప్ అనేది ముప్పై రూపాయలకి, ఓకే, థర్టీ రూపీస్కి మ్యానుఫ్యాక్చరింగ్ అయితే మన వ- మనకు వచ్చే వరకు వంద రూపాయలు అవుతుంది. ఈ సెవెంటీ రూపీస్ అనేటివి థమ్స్ అప్ అయినా, సంతూర్ సోప్ అయినా, కోల్గేట్ అయినా, సన్ఫ్లవర్ ఫ్రీడమ్, ఇవి ఏవైనా మనం బయట మన ఇంట్లో ఒక ఇరవై రకాల ప్రోడక్ట్లు యూజ్ చేస్తే ఒక పద్దెనిమిది రకాల ప్రోడక్ట్లు మన ఇంట్లోకి ఎట్లా వస్తున్నాయి? టీవీ ద్వారా, అడ్వర్టైజ్మెంట్ ద్వారా, అవునా కాదా? ఇరవై రకాల ప్రోడక్ట్లు అనేటివి అడ్వర్టైజ్మెంట్ ద్వారా వస్తున్నాయి. అడ్వర్టైజ్మెంట్ అనేది మనకి ఎట్లా తెలుసు? ఎవరు ఇస్తే తెలుసు? సెలబ్రిటీస్. టీవీ వాళ్ళు ఇస్తే తెలుసు, సెలబ్రిటీస్ ఇస్తారు. మనం పోయి ఇస్తే టీవీలు వలుగుతాయి, అవునా కాదా? ఆ, వాళ్ళు ఇస్తేనే ఫేమస్ హీరోలు కాబట్టి వాళ్ళు ఏం చెప్తే అది యూజ్ చేయడానికి బయట జనాలు రెడీగా ఉన్నారు, అవునా కాదా? అట్లా ఉట్టికి ఇస్తారా, పైసలు తీసుకుంటారు వాళ్ళు? కొన్ని కోట్ల రూపాయలు అనేటివి వాళ్ళు తీసుకుంటున్నారు. ఎగ్జాంపుల్, థమ్స్ అప్ కి మహేష్ బాబు యాడ్ ఇస్తాడు. ఆయన ప్రొడక్ట్ తాగుతాడా? తాగడు. కనీసము అది స్మెల్ కూడా కూడా కనీసం కాళ్ళు కూడా కడుక్కోడు ఆయన, అవునా కదా? అట్లాంటి ఒక కల్తీ కెమికల్ ప్రొడక్ట్ గురించి మనకి ప్రమోట్ చేసి కొన్ని కోట్ల రూపాయలు అనేటివి వాళ్ళు తీసుకుంటున్నారు. జనాలకి మంచి చేస్తారా, చెడు చేస్తారా? చెడు చేస్తారు. చెడు చేసి పైసలు తీసుకుంటారు. టీవీ వాళ్ళు కానీ, పేపర్ వాళ్ళు కానీ, సిఎండ్ఎఫ్ డిస్ట్రిబ్యూటర్స్, వీళ్ళందరూ మధ్యవర్తులు అనేటోళ్ళు కొన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి, మళ్ళీ కోట్లు సంపాదిస్తారు. సంపాదించడం మనం తప్పని ఎవ్వరిని అనొద్దు. వాళ్ళ వర్క్ అది. సైడ్ కోసం వచ్చే ఎవరో ఎవరం ఏ పని చేసినా డబ్బు కోసం, అవునా కదా? కాకపోతే చెడు చేసి ఇన్కమ్ సంపాదిస్తారు వాళ్ళు. జనాలకి చెడు చేసి సంపాదిస్తారు. ఇక్కడ అట్లా ఈ డెబ్బై రూపాయలు అనేది వాళ్ళు తీసుకుంటారు ఇన్కమ్ బయట మార్కెట్లో. మన వెస్టీజ్లు ఏంటంటే అదే థర్టీ రూపీస్, అదే ముప్పై రూపాయలకి నేను మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తా, అదే వంద రూపాయలకి నీకు ఇస్తా. డెబ్బై రూపాయలు ఏవైతే నా దగ్గర ఉన్నాయో మీరు ఫస్ట్ ఒక ఆధార్ కార్డ్ అన్న, ఓటర్ ఐడి అన్న, డ్రైవింగ్ లైసెన్స్ అన్న, ఏదన్నా ఒక చిన్న ప్రూఫ్ తోని మెంబర్షిప్ తీసుకొని ఫస్ట్ మీరు కొన్ని ప్రొడక్ట్లు తీసుకొని యూజ్ చేయండి. నచ్చితేనే అది పది మంది చెప్పండి. ఇరవై డెబ్బై రూపాయలు ఒక తొమ్మిది రకాల ఆదాయ రూపంలో తీసుకోండి అని చెప్తుంది. మంచిగా ఉందా, చెడ్డ ఉందా? తీసుకోవచ్చా, తీసుకోవద్దా? అవకాశం అనేది అందరికి ఉంది. యూజ్ చేసుకుంటావా, యూజ్ చేసుకో అనేది నీ చేతులలో ఉంది, అవునా కదా? ఆ, ఇన్ని ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మన కంపెనీ వచ్చి రెండు వేల నాలుగు స్టార్ట్ అయింది. ఈ రోజు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, అవునా కదా? ఇరవై ఏళ్ళు అయింది కదా మేడం, నా దగ్గరికి గింత మంచి ప్రొడక్ట్ మీరు పబ్లిసిటీ ఇవ్వచ్చు కదా, మరి గీడెందుకు వచ్చి గింతగానో మొత్తుకుంటురు అంటే అక్కడ సెలబ్రిటీస్ కొన్ని కోట్లు ఉన్న వాళ్ళే మళ్ళీ కోటీశ్వరులు అవుతారు. చిరుద్యోగులు, నిరుద్యోగులు ఎంతో మంది లేని వాళ్ళు భూమి మీద ఉన్నారా లేరా?
భూమి మీద ఉన్నారు, వాళ్ళకు ఒక అవకాశం నేను ఇవ్వాలి, ఒక అవకాశం అనేది నేను కల్పించాలి అన్న ఒక కాన్సెప్ట్తోనే కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. ఓకేనా? అట్లా ఓన్లీ నోటి మాట ద్వారానే, మౌత్ పబ్లిసిటీ ద్వారానే ప్రొడక్ట్ అనేది ప్రమోట్ అవుతుంది. కాబట్టి ఒక ఆరుగురు వ్యక్తులతో స్టార్ట్ అయ్యి ఈ రోజు ఐదు కోట్ల మందే ఉన్నారు ఓన్లీ. ఓకేనా? ప్రొడక్ట్ నోటి మాట ద్వారా పబ్లిసిటీ కావాలంటే నేను యూజ్ చేసి మేడంకి యూజ్ చేసి చెప్పిన, ఈ మేడం యూజ్ చేసి తనకి చెప్పింది, తను యూజ్ చేసి తనకి చెప్పింది. ఇట్లా పాస్ ఆన్ కావాలంటే టైం పడుతుందా? తొందర తొందరగా పోతుందా? టైం అనేది పడుతుంది. నాకు జ్యోతక్క చెప్పినప్పుడు ఒక ఎనిమిది నెలల టైం వేస్ట్ చేసిన, మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ ఓన్లీ నేను ప్రొడక్ట్లో యూజ్ చేసిన. దాదాపు నా దగ్గరనే one and half year time తీసుకుంది, సంవత్సరంన్నర టైం తీసుకుంది ప్రొడక్ట్ అనేది. ఇట్లా పాస్ ఆన్ కావాలంటే టైం పడుతుంది కదా, కాబట్టి మీకు ఈ రోజు వచ్చింది కొత్త. ఓకేనా? ఇవి ఈ సెవెంటీ రూపీస్ అనేవి నైన్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉన్నాయి. అవి ఎట్లా ఇస్తారు అనేది నేను చెప్తాను. అర్థమైంది కదా పైసలు ఎక్కడి నుంచి వస్తాయి అనేటివి? మధ్యవర్తులకు మధ్యవర్తులకు పోయే డబ్బులు మనకి ఇస్తారు అంతే. ఇక నువ్వు రూపాయి పెట్టలేదు, రూపాయి ఎవరితో కూడా పెట్టించలేదు. నీ నోటి మాట ద్వారా పబ్లిసిటీ చేసుకొని చిన్న నెట్వర్క్ టీములు బిల్డ్ చేసుకుంటా ఆ ఇన్కమ్ మనం తీసుకుంటాం. నైన్ టైప్స్, తొమ్మిది రకాలు ఉంటాయి. ఇది ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి ten to twenty percent discount. ఓకేనా? Ten to twenty percent discount. ఇదేంటంటే ఏదన్నా ఒక ప్రోడక్ట్ నూట ఇరవై రూపాయలు ఉంటే మనకు వచ్చే రేట్ ఎంత అంటే వంద రూపాయలు ఉంటుంది. ఓకేనా? ఒక ఆధార్ కార్డు ఇచ్చి మనం మెంబర్ మెంబర్షిప్ ప్రూఫ్ తీసుకుంటే ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద ten to twenty percent discount ఉంటుంది. ఎగ్జాంపుల్ ఆయిల్ can అనుకోండి, ఎంఆర్పి ఫైవ్ సిక్స్టీ ఉంటుంది, ఐదు వందల అరవై ఉంటుంది. మనకు వచ్చే రేటు మాత్రం నాలుగు వందల యాభైకి. అట్లా ten to twenty percent discount ఉంటుంది. సెకండ్ ఇన్కమ్ వచ్చేసి అక్యుములేటర్ పర్ఫార్మెన్స్ బోనస్, ఏపీబీ అంటారు. ఇది ఫైవ్ టు సిక్స్టీన్ పర్సెంట్. ఓకేనా? మనం ఇది ఎట్లా కంప్లీట్ చేయాలి మేడం అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరైనా మేమైనా ఎవరమైనా కొత్త వచ్చిన వాళ్ళం మీటింగ్ అంతా విన్నాక కొన్ని ప్రోడక్ట్లు తీసుకోవాలి అనిపిస్తుంది. ఓకేనా? తీసుకోవాలనిపిస్తే తీసుకోరు, లేదంటే ఇంకా క్లారిటీ కావాలంటే ఇంకొక నాలుగు మీటింగ్లకు వచ్చి కూర్చోరు. ఓకేనా? తీసుకోవాలని ఖచ్చితంగా ఏం లేదు. ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా. ఎగ్జాంపుల్ మీరు ఒక వంద పీవీ తీసుకోరు. ఓకేనా? ఇది ఏంటంటే ఇది ఎట్లా కంప్లీట్ చేస్తారంటే ఫస్ట్ ఒక ముప్పై రూపాయలు మనం పే చేస్తే, ఏదన్నా ఒక థర్టీ రూపీస్ మనం ఖర్చు పెడితే ఒక పీవీ వస్తుంది. ఓకేనా? పీవీ అంటే పాయింట్ వాల్యూ, దీని వాల్యూ ఎయిటీన్ బీవీ. ఓకేనా? బిజినెస్ వాల్యూ. ఈ పీవీ ఎంతనో తెలిస్తే మన లెవెల్ ఎంత అని తెలుస్తుంది. ఈ బీవీ ఎంతనో తెలిస్తే మనకి ఇన్కమ్ ఎంత అని తెలుస్తుంది. నువ్వు బిజినెస్లో రన్ అయ్యే ఉన్నంత వరకు ఇగో ఇవి నీకు వినిపిస్తూనే ఉంటాయి. ఓకేనా? అట్లా ముప్పై రూపాయలు ఖర్చు పెడితే ఒక పీవీ వస్తుంది, దాని వాల్యూ ఎయిటీన్ బీవీ. ఓకేనా? ఇది ఎట్లా అంటే ఎగ్జాంపుల్ మనం ఒక వంద పీవీ చేసిర్రు ఈ మంత్ మీరు. ఓకేనా? వంద పీవీ చేసిర్రు, ప్రొడక్ట్స్ యూజ్ చేసిర్రు, మంచిగా ఉన్నాయి. మీతో పాటు నాకు కూడా ఇన్కమ్ కావాలి మేడం అనుకుంటే ఒక నలుగురికి పరిచయం చేసిర్రు. ఈ వంద పీవీ చేసినప్పుడు ఒక పీవీ నుంచి ఫైవ్ నైంటీ నైన్ వరకు ఫైవ్ పర్సెంట్, సిక్స్ హండ్రెడ్ నుంచి టూ త్రీ నైన్ నైన్ వరకు eight percent, two four zero zero నుంచి ఫైవ్ ఫోర్ నైన్ నైన్ వరకు ట్వెల్వ్ పర్సెంట్. ఇక్కడ ఒక్క పీవీ యాడ్ అయితే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇక్కడ నేను సిక్స్టీన్ పర్సెంట్ అంటది, ఓకేనా? సిక్స్టీన్ పర్సెంట్ అంటది. ఇది ఎట్లా కంప్లీట్ చేయాలంటే, ఎగ్జాంపుల్ మీరు ఈ మంత్ వంద పీవీ చేసారు. వంద పీవీ చేసినప్పుడు మీరు ఎక్కడ ఫైవ్ పర్సెంట్ అవునా కదా? ఇక్కడ ఫైవ్ పర్సెంట్ ఉంటారు. మీకు వంద పీవీ లాస్ట్ మంత్ చేసారు, ఈ మంత్ ప్రొడక్ట్లు మంచిగా ఉన్నాయి. మీరు మళ్ళీ ఒక వంద పీవీ చేసారు, మీ కింద ఒక నలుగురిని వంద వంద వేయించారు, ఓకేనా? మీవి ఈ మంత్ మీరు వేసిరు వంద, మీ కింద నలుగురు వంద వంద వేసిరు, మొత్తం ఎంత? ఐదు వందలు. ఐదు వందలు మీరు లాస్ట్ మంత్ చేసే ఎంత? వంద. మొత్తం ఎంత? ఆరు వందలు, ఓకేనా? ఆరు వందలు అయినప్పుడు మీరు ఎక్కడ? ఎయిట్ పర్సెంట్, ఓకేనా? ఇంకొక మెయిన్ పాయింట్ ప్లస్ ఏంటంటే, లాస్ట్ మంత్ ఉన్నాయి, ఈ మంత్ ఉన్నాయి, వచ్చే నెల పోయిన నెల అన్నీ ఉన్నాయి, నువ్వు ఉన్నాయి, నీ టీం ఉన్నాయి. ఇగో ఇది సిక్స్టీన్ పర్సెంట్ నువ్వు అచీవ్ అయ్యేంత వరకు అక్యుములేట్ అవుతానే ఉంటాయి పీవీస్, ఓకేనా? వెనుక అనేది పోదు. ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఈ నెల బిజినెస్ స్టార్ట్ చేసిన, ఇగో ఈ ఎయిట్ పర్సెంట్కి వచ్చిన, నాకు ఏదైనా సంథింగ్ హెల్త్ ఇష్యూ వస్తే ఒక మూడు నెలలు నేను ఇంట్లోనే ఉండాలి రెస్ట్, ఓకేనా? మూడు నెలల తర్వాత నేను మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా. బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు నువ్వు ఎక్కడైతే ఆపేసినావో మళ్ళీ అక్కడ నుంచే స్టార్ట్ చేయమని చెప్తుంది కంపెనీ. బాగుందా బాగాలేదా? బయట పోయి మనం ఎక్కడ ఏం చేసినా మళ్ళీ రీఫ్రెష్గా స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నువ్వు ఎక్కడైతే ఆఫ్ చేసినావో అక్కడ నుంచే స్టార్ట్ చెయ్యి అని చెప్తుంది. అక్కడ మెయిన్ ఇక్కడ మెయిన్ పాయింట్ అది అక్యుములేటర్ పర్ఫార్మెన్స్ బోనస్ అంటే అది అక్యుములేట్ అవుతా ఉంటాయి, కలుసుకుంటూ పోతూనే ఉంటాయి పీవీస్, ఓకేనా? ఇట్లా ఇది అచీవ్ చేసినప్పుడు మనకి third income bronze director bonus, bronze director bonus అని చెప్పేసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తుంది. ఈ ఇన్కమ్ అన్న ఎక్కడి నుంచి వస్తాయి అంటే, ఇప్పటిదాకా నేను చెప్పిన కదా థర్టీ రూపీస్ మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి వంద రూపాయలకు వస్తుంది. ఈ డెబ్బై రూపాయలకి ఈ డెబ్బై రూపాయలకి ఏంటంటే మనం తీసుకుంటున్నాం ఇన్కమ్ అనేది. ఎగ్జాంపుల్ వంద కోట్ల టర్న్ ఓవర్ అయింది అనుకోండి, హండ్రెడ్ క్రోర్స్. ఈ హండ్రెడ్ క్రోర్స్ నుంచి టోటల్ నుంచి మనకి షేర్ వస్తుంది, వాటా వస్తుంది. మనకి బయట పోయి మనం ఏదైనా బిజినెస్ చేస్తే వాటా రావాలంటే మనం పెట్టుబడి పెడితే ఇస్తారా, పెట్టుబడి పెట్టకపోయినా ఇస్తారా? ఖచ్చితంగా కొన్ని లక్షలు పెట్టుబడి పెడితే నీకు ఆడ వేలాలు వస్తావా కదా? మనం ఇక్కడ ఎట్లాంటి జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఒక పైసా కూడా నువ్వు పెట్టుబడి పెట్టకుండా టోటల్ టర్న్ ఓవర్ నుంచి షేర్ తీసుకుంటావు, ఓకేనా? అట్లా ఈ టర్న్ ఓవర్ నుంచి ఇది సిక్స్టీ ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తుంది. Fourth income team building bonus, ఓకేనా? ఇది ఎంత అంటే త్రీ పర్సెంట్ వస్తుంది. ఇప్పుడు మనం లీడర్ అయినాం, మన కింద కూడా ఇప్పుడు నేను నేను ఎనభై రెండు వేలు తీసుకుంటున్నా, నేను ఎనభై రెండు వేలు తీసుకుంటున్నాను, మా వాళ్ళు అందరు వస్తారు, నీకు కూడా పైసలు వస్తాయంటే నీకు కూడా పైసలు ఇప్పిస్తా, నువ్వు కూడా ఇడికి రా అంటే మీటింగ్స్కి వచ్చి చిన్న వర్క్ స్టార్ట్ చేసావు, అవునా కదా? ఈ నలుగురు తీసుకొచ్చి కూడా నీకు కూడా డబ్బులు వస్తాయి, మీరు కూడా వర్క్ చేసుకోండి అని చెప్పి వాళ్ళని చిన్నగా తీసుకొచ్చినాం. మనం లీడర్ క్రియేట్ అయినప్పుడు మన కింద ఒక లీడర్ క్రియేట్ చేస్తే సిల్వర్ డైరెక్టర్ అంటది నేను. అప్పుడు సిల్వర్ అంటది. సిల్వర్ అయినప్పుడు ఫిఫ్త్ ఇన్కమ్ ఎల్ఓబి, ఓకేనా? ఎల్ఓబి అంటే లీడర్షిప్ ఓవర్ రైడింగ్ బోనస్ అని చెప్పేసి ఎయిటీన్ పర్సెంట్ ఇస్తుంది, ఓకేనా? ఎయిటీన్ పర్సెంట్ ఇస్తుంది. అప్పుడే నీకు ఇంకొక ఇన్కమ్ ఏమి ఇస్తుంది అంటే travel fund. Travel fund three percent ఇస్తుంది. ఇంకొక వ్యక్తిని మనం బ్రాంజ్ చేసినప్పుడు నేను గోల్డ్ అంటది, కాకపోతే అప్పుడు ఇన్కమ్ అనేది నీకేం ప్లస్ కాదు, ఈ ఎల్ఓపి అనేది ప్లస్ అవుతుంది, ఓకేనా? ఇట్లా ఇగో ఇక్కడ సిల్వర్ అంటది, ఇక్కడ గోల్డ్ అంటది, ఇక్కడ స్టార్ అంటది, ఓకేనా? నువ్వు స్టార్ డైరెక్టర్ అని చెప్పిన వచ్చినప్పుడు seventh income car fund five percent ఇస్తుంది, ఓకేనా? నువ్వు లీడర్ క్రియేట్ అయ్యి నీ కింద ఒక ముగ్గురు లీడర్స్ క్రియేట్ చేస్తేనే నిన్ను స్టార్ స్టార్ డైరెక్టర్ అని చెప్పేసి కార్ ఫండ్ ఇస్తుంది ఫైవ్ పర్సెంట్, ఓకేనా? ఫోర్త్ వ్యక్తిని ఫిఫ్త్ వ్యక్తిని నేను చేసినప్పుడు డైమండ్ అంటది. ఇన్కమ్ అనేది మనకేం ప్లస్ కాదు, అట్లనే ఉంటుంది, కానీ ఇవి ఎల్ఓపి అనేది ప్లస్ అవుతాయి, ఓకేనా? ఒక సిక్స్త్ ఆరో వ్యక్తిని నువ్వు బ్రాంజ్ చేసినప్పుడు నీకు ఎనిమిదో income house fund, house fund అనేసి త్రీ పర్సెంట్ ఇస్తుంది. మళ్ళీ ఇంకా ఒక ఆరుగురు వ్యక్తులని బ్రాంచ్లను మెయింటైన్ చేసుకుంటా ఒక లెగ్ నుంచి లక్ష, మిగతా ఐదు లెగ్ల నుంచి లక్ష పీవీ వస్తాయి. మొత్తం టోటల్గా రెండు లక్షల పీవీ వస్తే నేను యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ యూసీడీ అంటది. ఆ ప్రాసెస్ మాకు లేదు మేడం అంటే డైరెక్ట్ నువ్వు ఒక ఎనిమిది మందిని బ్రాంచ్లను చేసేస్తే నిన్ను యూసీడీ అనేసి అట్ట కూడా ఇస్తుంది. అప్పుడు ninth income elite club bonus, ఓకేనా? ఎలైట్ క్లబ్ బోనస్ అని చెప్పేసి టూ పర్సెంట్ ఇస్తుంది, ఓకేనా? ఇవన్నీ ఎక్కడి నుంచి ఇస్తుంది మేడం అంటే టోటల్ టర్న్ ఓవర్ నుంచి. వంద కోట్ల టర్న్ ఓవర్ అయితే ఎగ్జాంపుల్ వంద కోట్లు అయితే అంతకన్నా కూడా ఎక్కువ అవుతుందా? వంద కోట్లు కాదు వెయ్యి కోట్లు అయినా నీకు అల్లకని ఏడు వందల కోట్లు మనకే ఇస్తుంది కంపెనీ. అట్లా టోటల్ టర్న్ ఓవర్ నుంచి టోటల్ టర్న్ ఓవర్ నుంచి షేర్ ఇస్తుంది కాబట్టి మన ఇన్కమ్స్ అనేటివి లక్షల రూపాయలు ఉన్నాయి. మనం ఏదైనా అంటే జాబ్ చేస్తాం, ఓకేనా? జాబ్ చేసినా నీకు అక్కడ ఏమి ఇస్తాడు? జీతం ఇస్తాడు, అవునా కదా? జీతం చేస్తే ఎన్ని రోజులు చేసినా గదే ఇక, అవునా కదా? ఇంక్రిమెంట్ ఉంటే సంవత్సరానికి వెయ్యి రెండు వేలు అంత ఇంక్రిమెంట్ అనేది ఉంటుంది. ఇక్కడ ఏంటంటే టోటల్ టర్న్ ఓవర్ నుంచి మనకు షేర్ వస్తుంది కాబట్టి కొన్ని లక్షల కోట్లలో ఉంది ఆదాయం. ఇంకో ఇప్పటి వరకు ఇంకో నేను ఇక్కడ వరకు అచీవ్ అయినా, ఓకేనా? కార్ ఫండ్ వరకు అచీవ్ అయినా, ఇంకో ఇది ఒక మార్చి వరకు ఎలిజిబుల్ అవుతా.
అవునా? ఇప్పుడు నేను బయట పోయి నేను జాబ్ చేస్తే కార్ కొనొచ్చా? సినిమా లేదు, నాకైతే లేదు. ఓకేనా? నా కెపాసిటీ నాకు తెలుసు కదా. కార్ కొనలేను, కనీసం ఫారెన్ ట్రిప్స్ కూడా నేను వెళ్ళలేను. అట్లాంటిది కాకపోతే వెస్టీజ్లా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నా జర్నీ చేస్తే, ఫస్ట్ నేను ఢిల్లీ వెళ్ళిన దీని ద్వారా. ఓకేనా? ఢిల్లీ వెళ్ళిన, మైసూర్ వెళ్ళిన, గోవా వెళ్ళిన, మళ్ళీ మైసూర్ వెళ్ళిన, ఇప్పుడు మళ్ళీ ఢిల్లీ అక్టోబర్ లక్ష చెక్కున్న వాళ్ళ అక్టోబర్లో ఉంది. ఓకేనా? ఇవన్నీ ట్రైన్ కూడా ఎక్కే సిచ్యువేషన్ కాదు నాది. వెస్టీజ్ నుంచి ఆ ట్రైన్ కూడా ఎక్కిన, ఫ్లైట్ కూడా ఖచ్చితంగా హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఎక్కే అవకాశం ఉందా లేదా? ఉంది. యూజ్ చేసుకుంటారా యూజ్ చేసుకోరా అనేది ఎవరిది? ఆ, కాబట్టి పట్టుకోండి గట్టిగా. ఎక్కడ చేసినా ఇంత చిన్న ఏజ్లో ఎనభై రెండు వేలు నాకు ఇస్తారా? ఏడ ఎంత కొట్టుకున్నా అయ్యారు. ఫస్ట్ నా కట్అవుట్ చూసి ఎంత ఇస్తారో? ఐదు పది వేలు ఇస్తారా? అవునా కదా? ఆ, నాకే దిక్కు లేనిది ఈ రోజు నేను ఈ ప్లాట్ఫామ్ని గట్టిగా టేకప్ చేసి నేను ఎనభై రెండు వేలు తీసుకోవడం కాదు, నా అండర్గా ఒక ముప్పై మంది ఇన్కమ్ ఎర్న్ చేస్తున్నారు. బాగుందా బాగాలేదా? హెల్త్ తక్కువ ఓన్లీ. నేను జ్యోతక్కకు ఫస్ట్ నన్ను బిజినెస్కి ఇన్వైట్ చేసినప్పుడు చెప్పిన, అక్క మా మమ్మీ బాగుంటే చాలే, నాకు వన్ రూపీ కూడా వెస్టీజ్ నుంచి వద్దు, కాకపోతే మా మమ్మీ హెల్త్ మంచిగా అయ్యేటట్టు కూడా అక్క అని చెప్పిన. హెల్త్ వచ్చింది, దాంతో పాటు డబ్బు వస్తుంది. ఇంతకంటే ఇంకేమైనా కావాలా? ఎంజాయ్ ఉంది, ఫ్యామిలీ ఉంది, అన్నీ ఉన్నాయి వెస్టీజ్లో. నీకేం కావాలంటే అది ఉంది. కాకపోతే పట్టుకుంటావా వదిలేస్తావా అనేది నీ చేతులలో ఉంది. ఓకేనా? Thank you.